ఇంకొకటి చూసుకున్నట్లయితే ఇక ప్లాస్టిక్ భూతం. ప్లాస్టిక్ భూతం మన జీవితంలో ఒక భాగమైంది. అది లేందే ఏడా పుడమిలో పువ్వే, జలంలో తామర పువ్వే, నిప్పులో తారా జువ్వే, నింగిలో వాయువై గాలిలో కాలుష్యమై నీ వెంటే ఉండి నీడలా వెంటాడుతుంది ప్లాస్టిక్ భూతం. పొద్దున లేచిన కాడి నుంచి రాత్రి పడుకునే వరకు ప్లాస్టిక్తోనే మిళితమై కొనసాగుతున్న జీవితం. చాయ్ కప్పు ప్లాస్టిక్, టిఫిన్ చేసే ప్లేట్ ప్లాస్టిక్, నీళ్లు తాగే బాటిల్ ప్లాస్టిక్, భోజనం చేసే ప్లేట్ ప్లాస్టిక్, ఇక స్నాక్స్ తెచ్చే కవర్ ప్లాస్టిక్, జ్యూస్ తాగే గ్లాసు ప్లాస్టిక్. ప్రతిరోజు కార్యకలాపాలకు ప్లాస్టికే, నిత్యం వ్యాపార సరఫరాలకు ప్లాస్టికే. ప్లాస్టిక్ భూతాన్ని పారదోలకపోతే మానవాళి మనుగడకే ముప్పు. తెలిసి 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 నివారించకపోవడం మన తప్పు అని చెప్పేసి Balu Kathula గారు అయితే మరి ఇక్కడ.
నిజమే. మరి పొద్దున్న నుంచి రాత్రి దాకా, పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పండుకునేంత వరకు మనం యూజ్ చేసేటి ప్రతి ఒక్కటి కూడా ప్లాస్టికే ఉంటుంది.
ఎస్
మరి తాగేసినటువంటి వాటర్ బాటిల్ దగ్గర నుంచి చాయ్ కప్పు కాడ నుంచి కూడా రాత్రి తినేటువంటి ప్లేట్ వరకు కూడా మరి ఏదైతే చాలామంది ఇప్పుడు ఉద్యోగాలు చేసినటువంటి ఏమంటారు జనరేషన్ ఇది.
ఎస్
అయితే ఇంట్లో వండుకునేటువంటి టైం లేక బయట ఫుడ్ స్టాల్స్లలో లేదంటే రోడ్డు పైన తినేటువంటి ఆ గిన్నెలు కూడా ప్లాస్టికే.
మొత్తం ప్లాస్టిక్.
మొత్తం కూడా ప్లాస్టిక్తోనే మనము అయితే ఆ బ్రతుకు జీవనం కొనసాగిస్తున్నామని చెప్పుకోవచ్చు మొత్తం మీదనైతే. దానివల్లనే ఈ క్యాన్సర్లు గిన్సర్లు ఇవన్నీ కూడా వస్తున్నాయి.
ఎస్, ఇక మరి సీనియర్.